హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో కజ్జికాయల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీని ప్రాసెస్ ఏంటి, దీన్ని ఎలా సింపుల్ వేలో ఎలా చేసుకోవాలనేది ఈరోజు నేను చూపించబోతున్నాను. చాలా బాగుంటాయి, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఫస్ట్ టైం చేసిన వారైనా చాలా ఈజీగా చేసేస్తారు. ఆ ప్రాసెస్ ఏంటి ఇప్పుడు చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా నేను ఇక్కడ రెండు కప్పుల మైదా పిండి తీసుకుంటున్నానండి. ఇలా కప్పు వైజ్గా ఈ విధంగా తీసుకోండి. కప్పు వైజ్గా అయితే నేను రెండు కప్పులు తీసుకున్నాను. నార్మల్గా అయితే ఇది అరకిలోకి తక్కువ, పావు కిలోకి ఎక్కువ అన్నమాట. సో ఇలా తీసుకున్న ఈ పిండిలోకి వేడి ఆయిల్ కానీ లేదా వేడి నెయ్యి కానీ ఈ విధంగా వేడి చేసుకొని వేసుకోవాలన్నమాట. కొంచెం కాలుతుంది చూసుకోండి చక్కగా. ఇలా పైనుంచి ఇలా పిండి వేసుకొని చక్కగా బాగా చేతితో బాగా రఫ్ చేసుకుని పిండి మొత్తం కూడా మనం వేసుకునే నెయ్యి అనేది బాగా కాలేటట్టుగా ఉండాలన్నమాట. ఇలా అంతా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకొని చక్కగా ఈ విధంగా చపాతీ పిండి ముద్ద ఎలా మనం కలిపి పెట్టుకుంటామో అదే విధంగా కలుపుకొని పెట్టుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న ఈ విధంగా ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత పైనుంచి కొంచెం ఆయిల్ వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా సాఫ్ట్ బాల్లా ఇలా రెడీ చేసుకున్నాక దీనిపైన మూతను పెట్టేసి మనం దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకుంటే ఈ చక్కగా ఈ పిండి నానుద్ది. ఈలోగా ఈ కజ్జికాయల్లోకి స్టఫింగ్ని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ పిండి ముద్ద అనేది ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మనకి కజ్జికాయలు కూడా అంత చక్కగా వస్తాయన్నమాట. సో ఇప్పుడు ఇందులోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ వేయాలనుకున్న వారైతే కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. ఒక్కొక్కరు ఒకే విధంగా చేస్తారండి. లోపల స్టఫింగ్ అనేది టేస్టీగా బాగా రావాలనుకుంటే ఎన్నెన్నైనా యాడ్ చేయొచ్చు. నేను ఇక్కడ కొన్ని జీడిపప్పు పలుకులు, కొన్ని బాదంని కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకుని ఇందులోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఒకసారి ఇలాగ హీట్ ఎక్కిన తర్వాత ఒక కప్పు వరకు సుజీ రవ్వ వేసానండి. సో చిన్న క్లిప్ మిస్ అయింది. ఈ సుజీ రవ్వ వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న సుజీ రవ్వ వేరే బ్యాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అదే బ్యాండీలో నేను ముందుగా షుగర్ పౌడర్ని ఒక కప్పు షుగర్ పౌడర్ తీసుకొని అందులో రెండు ఇలాచీలు వేసుకొని వేసేసుకున్నాను అనమాట. సో షుగర్ పౌడరు మనం వేసుకునే రవ్వ రెండు కూడా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా రెండు చక్కగా కలిసేలా మిక్స్ చేసేసుకోండి. అంటే ఎంత షుగర్ తీసుకోవాలి, దీని బదులు బెల్లం కూడా తీసుకోవచ్చు. సో షుగర్ తీసుకోవాలి అనుకునే వాళ్ళు షుగర్ తీసేసుకోండి. ఇప్పుడు అదే కడాయిని మళ్ళీ క్లీన్ చేసేసుకొని స్టవ్ పైన పెట్టుకోండి. ఇందులోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, ఈ డ్రై ఫ్రూట్స్ని ఈ నేతిలో వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు సో స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా ఫ్రై చేసుకోండి. అలాగే ఇందులో కొబ్బరి తురుము కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇది కొంచెం పచ్చిదనం పోవాలి అంటే కొంచెం మనం ఫ్రై చేసుకోవాలి. అదే మీరు ఎండు కొబ్బరి పొడి అనుకోండి, ఫ్రై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇవి వేసుకొని చక్కగా కూడా ఇవన్నీ బాగా మిక్స్ అయ్యి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా మనం పంచదార సుజీ సుజీ రవ్వ ఫ్రై చేసి వేసుకున్నాం కదా, అందులోకి మనం వేసుకున్న డ్రై ఫ్రూట్స్ని ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ముందు చిన్న వీడియో క్లిప్ మిస్ అయింది, ఆ క్లిప్ ఇప్పుడు చూపిస్తున్నాను. ఒక కప్పు షుగర్ తీసుకొని దీన్ని గ్రైండ్ చేసుకొని పొడిలా చేసి వేసుకోమని, అదేనండి ఆ క్లిప్పు. నెక్స్ట్ వచ్చేసి ముందుగా మనం పిండి ముద్దని కలిపి పెట్టుకున్నాం కదా, ఈ పిండి ముద్దని ఇంకోసారి బాగా నీట్ చేసుకుని ఇప్పుడు ఇందులో నుంచి చిన్న చిన్న బాల్స్లా ఇలా తీసుకొని ఇప్పుడు కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఎలా మీకు వీలైతే అలా దీన్ని చిన్న చపాతీలా ఒత్తేసుకోండి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఒత్తుకోవాలన్నమాట. చిన్న చపాతీలా ఇలా చేసేసుకోండి. కొంచెం పెద్ద సైజులో చేసుకున్న ప్రాబ్లం లేదు, కానీ చిన్నదైతే సరిపోదన్నమాట. సో ఈ విధంగా చేసుకున్న వాటిని మీ దగ్గర కజ్జికాయలు చేసుకునే మౌల్డ్ కనుక ఉంటే అందులోకి ఈ చపాతీని పెట్టుకొని ముందుగా రెడీ చేసుకున్న స్టఫింగ్ని పెట్టేసుకోవటం అనమాట. సో మీ దగ్గర అలా లేకపోతే ఎలా చేయాలో ఇంకొక వీడియోలో మీకు క్లారిటీగా చెప్తాను. ఇలా కజ్జికాయల మౌల్డ్లోకి చపాతీ పెట్టిన తర్వాత మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ ఉంది కదా, సూజీ, డ్రై ఫ్రూట్స్, కొబ్బరి తురుము, ఇవన్నీ ఇందులో నుంచి ఒక ఒకటిన్నర స్పూన్ వరకు తీసుకోండి. తీసుకొని ఈ చపాతీకి చుట్టూ కూడా వాటర్ అప్లై చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల బాగా అతుక్కుంటుందన్నమాట. మనం ఆయిల్లో వేసేటప్పుడు వీడిపోకుండా ఉంటుంది. ఇలా చేసి క్లోజ్ చేసేసుకోవడమే. క్లోజ్ చేసుకుని ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదా, ఈ పిండిని ఇప్పుడు తీసేయాలి. సో ఈ పిండి పాడే పడేయవలసిన అవసరం లేదు, పక్కకు పెట్టుకుంటే నెక్స్ట్ చపాతీలో కూడా ఒత్తేసుకోవచ్చు. ఇదే విధంగా అన్ని కజ్జికాయలని కూడా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటిని స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ పెట్టేసుకొని, ఇవి బాగా హీట్గా ఉండకూడదండి, ఆయిల్ అనేది మీడియంగా హీట్లో ఉండాలి. సో ఇలా ఉన్న ఆయిల్లోకి వన్ బై వన్ మనం చేసుకునే కజ్జికాయల్ని డ్రాప్ చేసుకోండి. ఈ విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఒక్క నిమిషం పాటు అలా ఉంచేసి రెండో వైపుకి టర్న్ చేయాలి. వెంట వెంటనే రెండో వైపుకి ఫ్లిప్ చేయకూడదు. ఒక నిమిషం పాటు ఒకవైపు అలా ఉంచాక ఇప్పుడు రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోండి. ఇలా రెండు వైపులు కూడా ఇదే విధంగా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని కజ్జికాయల్ని తీసేసుకోవటమే.
ఈ కజ్జికాయలు అనేవి ఒక్కొక్కరు ఒకే విధంగా చేస్తుంటారు. సో మీరు ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి, ఎవరికైనా చాలా బాగా వస్తాయన్నమాట. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.